bheemgal పట్టణంలోని లిటిల్ ఫ్లవర్ స్కూల్లో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సరస్వతి మాత జన్మదినం సందర్భంగా లిటిల్ ఫ్లవర్ స్కూల్లో శ్రీ వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారిని పూలమాలతో అలంకరించి పురోహితులచే పూజా కార్యక్రమం నిర్వహించి చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ డాక్టర్ షఫీ, డైరెక్టర్ సనా, ప్రధానోపాధ్యాయులు రాధాకృష్ణ నాయర్, ప్రైమరీ ఇన్ఛార్జ్ బీను, ఏవో ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ॐ सर्वाणि ॐ रुद्राणि ॐ आर्याणि वन्दनम्। ॐ कल्याणि ॐ ब्रह्माणि ॐ गीर्वाणि वन्दनम्। ॐ सर्वाणि ॐ रुद्राणि ॐ आर्याणि वन्दनम्।
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। सप्तस्वरामृतज्ञानप्रदाय गुरवे नमः। ईश्वरनन्दितश्रुतितत्त्वाय गुरवे नमः।